ఏమండోయ్, బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి అని అంటా అనుకున్నారా? ఏం లేదండి, అస్సలు బాగోలేదు. అటు పక్క నుంచి ఇటు పక్క పోర్షన్ నుంచి వచ్చాక ఏంటోండి అస్సలు పాజిటివ్గా లేదండి. అసలుకే మాకు తూర్పు గుమ్మాలు తప్ప ఈ గుమ్మాలు అస్సలు సెట్ కావు. అయినా అలవాటైన ఇల్లు కదా అని, పక్కనే కదా అని వచ్చేసామండి. కానీ వచ్చిన కాడ నుంచి ఏంటో అండి అసలు బాగోలేదు. అందుకనే తూర్పు గుమ్మాలు ఇల్లు దొరుకుతుందేమో అని వెతుక్కుంటున్నామండి రెంట్కి. వెతికామండి, దొరికేసింది. వెళ్ళిపోతామండి ఇంకా ఇంట్లోకి. ఇదిగోండి, ఇదే లాస్ట్ వీడియో అండి ఇంట్లో. ఈ వాకిట్లో ముగ్గులు వేసేసి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు భలే వేస్తావమ్మా అంటుంటారు పాపం. నాకు నా మొక్కలకి విడుదల అయిపోతుందండి ఓయ్ ఇరికింట్లో నుంచి. చూడండి, చెప్తున్నాను మా తులసమ్మకి, వెళ్ళిపోతామమ్మా ఖాళీగా ఉన్న ఇంట్లో. కానీ ఏది జరిగినా మన మంచికే అంటారు కదండి. ఆ ఇంట్లోంచి ఇంట్లోకి వచ్చాం కదండి, ఇక్కడి నుంచి ఇంకా ఖాళీగా ఉన్న ఇల్లు దొరుకుతుందండి, అక్కడికి వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళాక ఈ మొక్కలన్నీ మంచిగా సర్దుకుని అప్పుడు మళ్ళీ వీడియో పెడతానండి. మా కిట్టయ్య కూడా చాలా ఆనందపడిపోతున్నారండి ఓయ్. ఇంకా మా అమ్మాయి బొమ్మ అయితే నెత్తి మీద తట్ట పెట్టుకుని ముందే వెళ్ళిపోదాం రమ్మంటుంది. మా ఆవు కూడానండి ఓయ్, వెళ్ళిపోదాం రండి బీగా అని కంగారు పడిపోతుందండి. ఇంకేంటండి మరి, అందరూ బాగున్నారు కదండి మరి. ఉంటానండి ఓయ్. అసలుకే ఇల్లు అది మారాలి, బోల్డంత పని ఉంది మరి. మళ్ళీ కలుద్దామండి. బాయ్.